హలో అండి, welcome back to our channel Saanvi. ఈరోజు మన వీడియోలో ముచ్చట ఏంటంటే, మన వినాయకుడి బొజ్జ గణపయ్య బర్త్డే అయితే మనకు దగ్గరకు వస్తుంది. సో ఆ రోజు మన బొజ్జ గణపయ్యకి ఇష్టమయ్యే తాలికల పాయసం చేసి పెడతాం కదా. సో ఆ తాలికల పాయసం ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటనేది మీకు చెప్పబోతున్నాను. సో ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. ఒక కప్పు అంటే మనకి దాదాపు టూ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది. తర్వాత చిటికెడు ఉప్పు వేయండి టేస్ట్ కోసం. ఉప్పు వేయడం వల్ల తాలికలు తినేటప్పుడు రుచిగా ఉంటాయి. ఇది ముద్ద చేసేలోపు మనం ఒక ప్లేట్ తీసుకుందాం. ప్లేట్ లేదంటే చాట ఉంటుంది కదండి మన ఇంట్లో, ఆ చాటలోనైనా సరే ఒక కప్పు పొడిపిండి తీసుకోండి. ఈ పొడిపిండి ఎందుకంటే మనం తాలికలు చేస్తాం కదా, అవి ఈ పొడిపిండిలో వేస్తే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. అందుకు ఈ పొడిపిండి వాడతాం మనం. ఒక కప్పు పొడిపిండి తీసుకొని ఇలా ప్లేట్ అంతా పరచండి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పిండిని అయితే మెత్తగా పిండి ముద్దలాగా చేసుకోండి. మరీ మెత్తగా కూడా చేయొద్దు. మరీ మెత్తగా చేస్తే తాలికలు అనేవి విరిగిపోతూ ఉంటాయి, మంచిగా రావు. సో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా తాలికలు అయితే చేసుకోండి. మనము చాలామంది మన తెలంగాణ స్టైల్లో అయితే పొడవు పొడవుగా చేస్తాము, ప్లస్ రౌండ్స్ ముద్దలాగా చేస్తాము. చాలామంది చాలా డిఫరెంట్గా చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. సో మేమైతే ఇలా చేస్తామండి. మనం చేసుకుంటున్న ఈ తాలికల్ని మనం ఇందాక ప్లేట్లో పొడిపిండి వేసాం కదా, ఆ పొడిపిండిలో వేయాలండి. ఈ పొడిపిండిలో వేయడం ద్వారా చెప్పాను కదా, ఒకదానికొకటి అతుక్కోకుండా మనకి చాలా బాగా విడివిడిగా వస్తాయన్నమాట. ఆ పొడివి చూసారా, ఇలా లడ్డూల్లాగా రౌండ్గా చేసుకోవాలి. పిండి అంతా కూడా ఈ తాలికలు చేసేసుకొని పొడవు రౌండ్ చేసేసుకొని పొడిపిండిలో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకు పెట్టాలండి. చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను తాలికలు. చూడండి, ఇలా పొడిపిండిలో వేయడం వల్ల ఒకదానికొకటి అతుక్కోవు, మనకి విడివిడిగా రావడం వల్ల కూడా పాయసం చాలా బాగా అవుతుంది. చూడండి, చూడండి రౌండ్స్ ప్లస్ పొడవు ఇవి చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాము ఒక హాఫ్ అన్ అవర్. చాలామంది ఏంటంటే నైటే చేసి పెట్టుకుంటారు, కొంచెం ఫ్యాన్ కింద పెడితే ఆగుతాయని. ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే ఒక half an hour forty minutes సరిపోతుందండి. ఇప్పుడు ఇలాంటి గ్లాస్తో చూపించిన విధంగా ఆ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. ఇలాంటి గిన్నెలో, పెద్ద గిన్నె అయితే పొంగకుండా ఉంటుంది. మనం వాటర్ వేడి చేసి తాలికలు వేస్తాం కదా, ఆ టైంలో పొంగుతుంది అనమాట. పొంగకుండా ఉండాలంటే కొంచెం పెద్ద గిన్నెలోనే పాయసం చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు వాటర్ని మరగనిద్దాం. మరిగిన తర్వాత తాలికలు తీసుకున్నాం కదా ప్లేట్లో, ఆ తాలికలన్నీ పొడి పొడిగా తీసేసుకొని అన్నీ ఈ వేడి వాటర్లో వేసేసుకోవాలి. చూసారా, చూపించే విధంగా మనం తాలికలన్నీ వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత మెల్లిగా కలుపుకోవాలండి.
వేసాం కదా, వేసాక మెల్లిగా స్పూన్తో కలుపుకోండి. ఈ తాలకలన్నీ కలిపేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు పడుతుందండి అవి ఉడకడానికి. ఆ ఉడికిన తర్వాత మిగతా ప్రాసెస్ ఉంటుంది. సో ఆ ఉడికేంత వరకు మనం వాటిని సిమ్లో పెట్టి వదిలేయండి. కానీ అప్పుడప్పుడు చూస్తూ ఉండండి, లేకపోతే పొంగుతుంది మొత్తం. ఇప్పుడు ఇవైతే ఉడికిపోయాయండి. ఉడికిపోయిన తర్వాత మనం ఇందాక ప్లేట్లో పొడి పిండి వేసుకున్నాం కదా తాలికల కోసం, ఆ పిండిని అయితే ఒక బౌల్లో తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని కొంచెం ఇలా మిక్స్ చేసేసుకోండి వాటర్తోని. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనము గిన్నెలోకి వేసేసుకుందాం పాయసంలోకి. ఇలా వేయడం వల్ల ఏంటంటే పాయసం అనేది కొంచెం థిక్గా అవుతుంది, సో తినడానికి రుచిగా ఉంటుంది. చూడండి ఉడుకుతున్నాయి మంచిగా. ఇప్పుడు దీనిలోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అయితే తీసుకున్నానండి నేను. షుగర్తో కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ప్లస్ హెల్తీగా కూడా ఉంటుంది. టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ అయితే మన వన్ కప్పు పిండికి అయితే కరెక్ట్గా సరిపోతుంది టేస్ట్. ఈ బెల్లం అనేది బాగా మిక్స్ అయ్యే విధంగా మనం కలుపుకోవాలండి. బెల్లం మిక్స్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండండి. కలిపిన తర్వాత ఒక half an hour twenty minutes దాన్ని సిమ్లో పెట్టి వదిలేయండి, చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్ కోసం మేమైతే కాజు వేస్తున్నామండి. ఒక ఎనిమిది కాజు తీసుకొని ఇలా దాన్ని బ్రేక్ చేసేసుకొని పాయసంలోకి వేస్తే కాజు వేయడం వల్ల టేస్ట్ అనేది ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సో ఇందులో కాజు వేసుకుంటున్నాం. కాజుతో పాటు ఇందులో ఇలాచీ ఇంగువ కూడా వేసుకోవచ్చు అండి, దానివల్ల కూడా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. బట్ మేమైతే ఇలాచీ ఇంగువ ఉంటే మేము తిన్నాం కాబట్టి అవైతే వేసుకోవట్లేదు. చూడండి చూపిస్తున్న విధంగా థిక్గా అయితే వస్తుంది పాయసం అయితే. అలా థిక్గా రావడం వల్ల ఏంటంటే రుచి అనేది చాలా బాగుంటుంది. చూడండి చూపిస్తున్న విధంగా థిక్గా రావాలండి. ఇలా థిక్గా వచ్చిందంటే పాయసం అయిపోయినట్టే. ఇంకా రెడీ అయిపోయింది మన పాయసం. దీన్ని ఇలా ఒక బౌల్ తీసుకొని సర్వ్ చేసేసుకోండి. కొంచెం కూల్ అయ్యాక తింటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మన బొజ్జ గణపయ్యకి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చూడండి వేడి వేడి పాయసం, కానీ దీన్ని కూల్ అయ్యాకే తిందాం.